కథా కవిత కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం జిఎస్ లక్ష్మి గారు రచించిన తాజా తాజా పెళ్లి బాజాలు అనే కథను విందాం. కాలం మారిపోతుంది అనే దానికన్నా కాలం క్రొత్త పుంతలు త్రొక్కుతుంది అనడం సబబుగా ఉంటుంది. పెళ్లిళ్ల విషయంలో క్రొత్తగా వచ్చిన ఈవెంట్ మేనేజర్ల వల్ల ఆచారాలు సాంప్రదాయాలు మట్టి కొట్టుకొని పోతున్నాయి. ఈ మధ్యకాలాలలో బంధువుల కన్నా ఈవెంట్ మేనేజర్ల హడావిడే ఎక్కువైపోయింది. ఈవెంట్ మేనేజర్లు వచ్చారంటే చాలు, వాళ్ళు ఏ వేదికనైనా కబ్జా చేసి పారేస్తున్నారు. పెళ్లిళ్ల వ్యవహారంలో వాళ్ళు తానా అంటే తందానాలాగా జరుగుతుంది. మంత్రాలకు ఆచారాలకు విలువలు తగ్గిపోతున్నాయి. ఇలాంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని అద్భుతంగా ఆవిష్కరించిన కథ తాజా తాజా పెళ్లి బాజాలు. మరి కథలోకి ప్రవేశిద్దామా? తాజా తాజా పెళ్లి బాజాలు కథ, రచన శ్రీమతి జిఎస్ లక్ష్మి గారు. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. టీవీలో వెంకటేశ్వర సుప్రభాతం వింటూ ఉదయాన్నే కాఫీని ఆస్వాదిస్తున్న శారదా సదాశివం అమ్మా నాన్నా అన్న కూతురి పిలుపు వినపడగానే ఉలిక్కిపడి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఎక్కడో అమెరికాలో ఉంటున్న కూతురు సుజన ఇక్కడికెలా వస్తుందని మళ్లీ కాఫీ తాగడం మొదలుపెట్టగానే మళ్ళీ అమ్మా నాన్నా అని వినిపించింది. ఒక్క ఉదుటున లేచి గుమ్మం వైపు వెళ్లిన శారదకి తలుపు తీయగానే కూతురు సుజన, అల్లుడు చక్రధరం, మనవరాలు పింకీ కళ్ళబడ్డారు. కెవ్వున రాబోయిన కేకని గొంతులో ఆపేసుకుని తెల్లబోయి చూస్తున్న శారద చేతుల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి వాలిపోయింది పింకీ, హాయ్ గ్రానీ అంటూ. చక్రధరం క్యాబులోంచి సూట్ కేసులన్నీ దింపి వాడికి డబ్బులిచ్చి పంపి లోపలికి వస్తుంటే సదాశివం ఎదురు వెళ్లి పలకరించాడు. ఇదేమిటి హఠాత్తుగా అంటూ. సుజన ఆనందంగా ముందుకు వచ్చి, పింకీ పెళ్లి నాన్న, అనుకోకుండా హఠాత్తుగా అనుకున్నాం, 4 రోజుల్లోనే ముహూర్తం, అందుకే సడన్గా బయలుదేరి వచ్చేశాం, మీకు సర్ప్రైజ్ అన్నమాట అంది నవ్వుతూ. మనవరాలి పెళ్ళని తెలియగానే శారద ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నిజమే అన్నట్టు చూసింది తన చేతుల్లోకి వచ్చిన పింకీని. యా గ్రానీ, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటున్నావు కదా ఎప్పటినుంచో, ఇదిగో చేసుకుంటున్నాను. కర్మ, చెప్పి చెప్పి నా నోరు పడిపోయింది గాని దీనికి మటుకు ఈ జన్మలో అలా పలకడం రాదు, పెళ్ళి అనడం అంతకన్నా రాదు అనుకుంటూ, బాగుందే, ఎవరు అబ్బాయి, ఏం చేస్తున్నాడు అని అడిగింది.
నాతోనే పనిచేస్తున్నాడు అన్నట్టు నేను 5 పెళ్లిళ్ళు చేసుకుంటున్నాను, నువ్వు అన్నింటికీ కూడా నా పక్కనే ఉండాలి తెలుసా అంటూ పకపకా నవ్వింది పింకీ. హడిలిపోయింది శారద. 5 పెళ్లిళ్ళేమిటే, మతుండే మాట్లాడుతున్నావా? ఇంతలో పింకీ చేతిలోని మొబైల్లోంచి పిల్లి కూతుల్లాంటివి వినిపించాయి. ఓ బుల్లు ఫోన్ చేశాడు గ్రాని, అన్నీ మామ్ చెప్తుంది విను అంటూ మొబైల్లోకి ముఖం దుడిచేసింది పింకీ. తల్లి కంగారు చూసి సుజన నవ్వుతూ, కంగారు పడకమ్మా, అది రిజిస్ట్రేషన్ పెళ్ళొకసారి, సాంప్రదాయకంగా 4 సార్లు చేసుకుంటానని చెప్తుంది అంతే. కూతురు మాటలు అస్సలు అర్థం కాలేదు సదాశివానికి శారదకి కూడా. తెల్లబోయి చూస్తున్న వాళ్ళిద్దరికీ సుజన వివరించింది. ఇండియాలో హైదరాబాదులో మన సాంప్రదాయం ప్రకారం చేసుకుంటారు, తర్వాత బెంగళూరులో చర్చిలో, ఆ తర్వాత హైదరాబాదులోనే ముస్లిం పద్ధతిలో చేసుకుంటారు. ఇక్కడ అంతా అయ్యాక అమెరికాలో ముందు పెళ్లి రిజిస్టర్ చేసుకుంటారు, తర్వాత అక్కడున్న ఇండియన్ ఫ్యామిలీస్ అందరినీ పిలిచి హోటల్లో ఇండియన్ పద్ధతిలో మళ్లీ సంప్రదాయ పద్ధతిలో పురోహితుడిని పిలిచి హోమం గట్రా చేసి గ్రాండ్గా డిన్నర్ ఇస్తాం. ఇవన్నీ కలిపి అన్నిసార్లు అంటుంది అంతే అంది సుజన నవ్వుతూ. అంటే వాళ్ళు మనవాళ్లు కాదా? నీరసంగా అడిగింది శారద. ఆ అబ్బాయి తల్లి క్రిస్టియన్, తండ్రి ముస్లిం, వాళ్లకి ఇతనొక్కడే కొడుకు, అందుకని ఎవరి పద్ధతిలో వాళ్ళు చేయమంటున్నారు. వాళ్ళు అడిగినప్పుడు చేయాలి కదమ్మా. సుజన మాటలు అస్సలు అర్థం కాలేదు శారదకి. అయితే మటుకు అన్నిసార్లు ఎందుకే, ఎవరి పద్ధతి కాకుండా అక్కడే రిజిస్టర్ పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చి అందరికీ రిసెప్షన్ ఇస్తే సరిపోతుంది కదా. అలా ఎలా కుదురుతుందమ్మా? మనవరాలి పెళ్లి మా చుట్టాలందరినీ పిలిచి ఇండియాలోనే చేయాలని మా అత్తగారు మామగారు ఎప్పటినుంచో అంటున్నారు. వాళ్ల సరదా తీరొద్దు. మీకు మటుకు మనవరాలి పెళ్లి పక్కనుండి చక్కగా చేయించాలని లేదు. కూతురు మాటలకి ఏదో అనబోతున్న శారదని వారించాడు సదాశివం. బాగుందమ్మా, శుభం. ఇక్కడ మేమేం చెయ్యాలో చెప్పమ్మా, చేస్తాం అన్నాడు సుజనతో. మీరేం శ్రమపడొద్దు నాన్న, అన్నీ ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. అక్కడి నుంచే మొత్తం మెటీరియల్తో సహా అన్నీ వాళ్లే చూసుకునేటట్టు బుక్ చేసేశాం. ఇప్పుడు ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకుని పేమెంట్ చేయడమే అంది సుజన. శారద అల్లుడు చక్రధరం కేసి చూసింది, ఇదంతా ఏమిటన్నట్టు. అతను ఇదేమీ పట్టించుకోకుండా సీరియస్గా మొబైల్లో తన ఆఫీసుకు సంబంధించిన విషయాలు చూసుకుంటున్నాడు. ఇంక ఆపుకోలేక సదాశివాన్ని అడిగింది, ఇదేంటండి నాకేం అర్థం కావడం లేదు అంటూ. ఇందులో అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు ఎప్పుడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళి పిల్లనెత్తిన 4 అక్షతలు వేసి రావడమే మన పని. నువ్వు అనవసరంగా అది ఇది అని కల్పించుకోకు, శారదకి స్పష్టంగా చెప్పాడు సదాశివం. ఇంకేమనలేక అలాగేనంటూ తల ఊపింది శారద. ఇంతలోనే గుమ్మంలో 6 అడుగుల ఎత్తున్న నల్లటి కుర్రాడొకడు ముందున్న జుట్టంతా వెనక్కి దువ్వుకొని దానికో పోనీటైల్లా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని చిరిగిపోయిన జీన్స్తో ఒక చెవికేదో వేళ్లాడుతుంటే వెలిసిపోయిన టీషర్టుతో కనిపించాడు. ఏయ్ ఎవరబ్బాయ్, అలా లోపలికొచ్చేస్తున్నావేమిటి? ఈ టైంలో మేం ముష్టి వెయ్యం అంది శారద అతను చూసి భయపడుతూ.
వెనక నుంచి సుడిగాలిలా దూసుకొచ్చిన పింకీ అతని మీద పడిపోయి, hi come on Ballu, she is my granny and he is my grandpa, granny ఇతనే బల్లు అంది. ఈ బల్లు గుల్లు ఏంటో అర్థంగాక బిత్తరపోయి చూస్తున్న శారదని సదాశివాన్ని పట్టించుకోకుండా, మామ్ బల్లు చార్మినార్ చూద్దామంటున్నాడు, నేను వెడుతున్నా అంది. మరి బోటెక్లో నీ సైజులు అవి ఎప్పుడిస్తావు? మళ్ళీ వాళ్ళు ఆల్టర్ చేసి టైంకి ఇవ్వాలి కదా అన్న సుజన మాటలకి, అయితే ముందు బోటెక్ వెళ్ళి ఆ పని చూసుకొని అలా పెడతానులే mom, bye mom, bye granny అంటూ వెళ్ళిపోయింది పింకీ. మర్నాటి నుంచి ఎప్పటినుంచో ఆత్రంగా ఎదురుచూస్తున్న మనవరాలి పెళ్లి వేడుకలు మొదలయ్యాయి శారద ఇంట్లో. ఆ సాయంత్రానికల్లా దిగిపోయారు సుజన అత్తగారు సావిత్రి, మామగారు రాజారాం. పెళ్లికి ముందు రోజు పెళ్లి కూతుర్ని చేయడం అమ్మమ్మ చేతుల మీదుగా జరగాలని ముందే బుక్ చేసుకుంది శారద. అలాగైతే మనుగుడుపులు తమింట్లో చేయాలని ఆర్డర్ వేసేసింది నాన్నమ్మ. వీళ్ళిద్దరి మాటలు వినే తీరికలేని సుజన తనకి ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్లు చెప్పినట్టు ఎక్కడెక్కడ ఏమేమి కావాలో షాపులు తీయడమే ఆలస్యం, వేలు లక్షలు పెట్టి షాపింగ్ చేయడంలో మునిగిపోయింది. మరింక పింకీకైతే ఆ పోనీటైల్కి రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్న అబ్బాయితో రాత్రి పగలు చాంద్రాయణం తిరగడమే సరిపోతుంది. ఆ రోజు పెళ్లి కూతుర్ని చేయడానికి సాంప్రదాయంగా అన్నీ సిద్ధం చేసుకుంది శారద. స్నేహితుల్ని చుట్టాల్ని ముహూర్తం టైంకే వచ్చి భోజనం చేసి వెళ్లాలని మరీ మరీ పిలిచారు నాన్నమ్మ అమ్మమ్మ. పొద్దున్నే పింకీ నెత్తిమీద నూనె పెట్టి, అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, గంపెడు మంది పిల్లల్ని కని సంతోషంగా సౌభాగ్యంగా ఉండమంటూ వాళ్ళు దీవించినప్పుడు నవ్వు ఆపుకోలేకపోయింది పింకీ. ఒంటి నిండా పసుపు రాసి కుంకుడుకాయతో తలంటి సాంబ్రాణి ధూపం వేద్దామనుకున్న వాళ్ల మాట కాదంటూ షాంపూతో తలకడిగేసుకొచ్చింది పింకీ. ఎంతో ముచ్చటపడి మనవరాలి పెళ్లి కూతుర్ని చేయడం కోసం ఎర్రటి జరీ అంచున్న పచ్చటి పట్టుచీర కొంది శారద. అది కట్టుకోమని పింకీకి అందించే లోపలే దిగిపోయారు ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్లు. సుజన వాళ్ళకి మొత్తంగా గుత్తంగా పనులన్నీ అప్పజెప్పేసిందట. అందుకని పూలు పళ్లతో పాటు ముత్తైదలను కూడా తీసుకుని వచ్చేశారు వాళ్ళు. వాళ్ళు కట్టుకునే బట్టలు పెట్టుకునే నగలే కాదు, అమ్మ, అమ్మమ్మ, నాన్నమ్మ ఏ సందర్భానికి ఎలాంటి బట్టలు కట్టుకోవాలో కూడా వాళ్లే నిర్ణయించి తెచ్చేశారు. రాగానే మొత్తం ఇంటిని కబ్జా చేసేశారు. పింకీకి జుట్టంతా పైకి దువ్వి నెత్తిమీద కొప్పులా పెట్టి అందులోంచి కొన్ని వెంట్రుకల్ని పీకి మొహం మీద పడేలా హెయిర్ స్టైల్ చేశారు. హెవీగా హ్యాండ్ వర్కున్న లంగా అలాంటిదే చోళీ వేసి పైన పైటలాంటిది వేశారు. ఆ పైట ఉండవలసిన చోట ఉండకుండా సగం ముందుకి సగం వెనక్కి భుజం మించి జారుతున్నట్టు వేశారు. పచ్చగా పసుపు రాయవలసిన మొహానికి 10 రకాల క్రీములు పూశారు. కళకళలాడుతూ నుదుట తీర్చవలసిన కళ్యాణ తిలకానికి బదులుగా కనీ కనిపించినట్టు ఓ తెల్ల రాయిలాంటిది అంటించారు. ఇంక పెళ్లికూతురు తల్లి సుజనకి ఎంత అందంగా మేకప్ చేశారంటే అసలు పెళ్లికూతురు పింకీనా సుజనా అన్నంత బాగా చేశారు. తన్ని తాను చూసుకుని మురిసిపోయింది సుజన.
ఇదంతా తెల్లబోయి చూస్తున్న శారదని సావిత్రిని కూడా వదల్లేదు వాళ్ళు. చక్కగా సిగలు చుట్టుకుని ముడి చుట్టూ పూలు పెట్టుకున్న వీళ్ళ ముడులు పీకేసి జుట్టంతా చిందరవందరగా దువ్వేసి ఏదో మెషిన్ లాంటిది పెట్టి చివరులు రింగులు తిరిగేటట్లు చేసేశారు. నిండుగా కాసుల పేర్లు చంద్రహారాలు వేసుకున్న వాళ్ల చేత అవి తీసేయించి ఇంతింత బరువు ఉన్న నకిలీ రాళ్లతో మెరిసిపోతున్న గిల్టు నగల్ని తగిలించారు. అదేంటి అని అడిగితే ఫోటోల్లో ఇవే మెరుస్తూ పడతాయని దబాయించారు. జానెడు వెడల్పు జరీ ఉన్న కంచిపట్టు చీరలు కట్టుకున్న వాళ్ల చేత అవి మార్పించి పిచ్చి జరీలతో తళతళ మెరిసిపోతున్న సింథటిక్ చీరలు కట్టించారు. అవి చీరల్లాగా లేవు, లంగావోణి తరహా డిజైన్లో ఉన్నాయి. లబో దిబోమని వాళ్ళు మొత్తుకుంటుంటే బోలెడు డబ్బు పోసి వాళ్ళని పురమాయించాం. ఎప్పుడూ అలా ముసలమ్మలాగే ఉంటారా? ఇప్పుడు చూడండి ఎంత వయసు తగ్గి కనిపిస్తున్నారో అన్న సుజన మాటలకి తల కొట్టుకున్నారు వియ్యపురాళ్ళిద్దరూ. పెళ్లి కూతుర్ని చేసినప్పుడు పసుపు దంచాలని శారదా సావిత్రి పట్టుబట్టారు. పసుపు దంచే సందర్భానికి తగినట్టు ఎప్పటిదో సాంప్రదాయమైన రోకలెత్తలేను రోలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చెయ్యెత్తలేను ఓయమ్మా, ఆహూ. ఈ పాటని మరీ మరీ గుర్తు చేసుకుని పాడటానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళిద్దరూ. ఈవెంట్ వాళ్ళు వీళ్ళని అమాంతం అడ్డుకొని ఆ సంగతి మాకు తెలుసు అంటూ ముత్తైదవుల్ని రంగంలోకి దింపారు. పసుపు దంచే సినిమా పాటలన్నీ వెతికి తెచ్చేశారు. నాయుడోరింటికాడ లాంటి ఇప్పటి సినిమా పాటలతో వాళ్లతో వచ్చిన ముత్తైదువులకి సాయంగా వచ్చిన పేరంటాళ్లలో చురుగ్గా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ల చేత అక్కడ ఆ డ్యాన్సులు చేయించి బ్రహ్మాండంగా వీడియోలు తీసేశారు. ఈ హడావిడిలో ఓ మూలకెళ్లిన నాన్నమ్మ అమ్మమ్మ తేరుకొని ఎప్పటినుంచో అక్కడ కూర్చొని ఎప్పుడు పిలుస్తారా అని చూస్తున్న గోరింటాకు రుబ్బి పట్టుకున్న సీత పిన్నిని పిలిచారు పింకీకి గోరింటాకు పెట్టడానికి. అంతే, ఒక్కసారి ఆ ఈవెంట్ వాళ్ళు ఆవిడ మీద పడిపోయినంత పనిచేసి సాయంత్రం మెహందీ ఫంక్షన్ ఉందని అక్కడ పెళ్లి కూతురికి మిగిలిన వాళ్ళకి మెహందీ పెడతారని ప్రకటించేశారు. నాన్నమ్మ అమ్మమ్మ కనీసం పింకీ చేతుల నిండా గాజులేయిద్దామని గాజులబ్బాయిని పిలిపిస్తే అవి కూడా పనికిరాదని పంపించేశారు వాళ్ళు. వాళ్లతో దెబ్బలాడలేక సుజనను గట్టిగా ఇదేమిటని అడిగితే, మరి వాళ్ళకి బోల్డు డబ్బులు కట్టాం కదమ్మా, వాళ్ళు చెప్పినట్టు చేయాల్సిందే, అయినా అన్నీ వాళ్ళంత గ్రాండ్గా చేస్తుంటే హాయిగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు కదా అంటూ సింపుల్గా తేల్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పొద్దున ఫంక్షన్ అయ్యాక సాయంత్రం ఈవెంట్ వాళ్ళు పింకీని ఆ పోనీటైల్ అబ్బాయిని తీసుకుని సిటీలో ఉన్న తోటలన్నీ తిరుగుతూ సినిమాలో లవర్స్ పాడుకున్నట్టు డూయెట్లు పాడించేసి వీడియోలు తీసేశారు. ఒకళ్ల చేతుల్లో ఒకళ్ళు పట్టుకోవడం కాదు, ఏకంగా ఒకళ్ల మీద ఒకళ్ళు పడిపోవడం, ఒకరి మొహానికి దగ్గరగా ఇంకొకరి మొహాన్ని చేర్చి ప్రేమభావాలు పలికించమనడం, సినిమాల్లోలాగే ఇద్దరి చేత స్టెప్స్ వేయించడం లాంటివి చేయించి అన్నీ ఫిల్ములో బంధించేశారు. ఆ వీడియోలో చూసిన తాతలకి మామ్మలకి ఏం మాట్లాడాలో తోచలేదు.
ఆ మర్నాటి నుంచి మొదలైంది అమ్మమ్మకి నాన్నమ్మకి అసలైన మనవరాలి పెళ్లి హడావిడి. తాతలిద్దరూ తమకేం పట్టనట్టు పిలిచినప్పుడు వచ్చేవారు. లేనప్పుడు అక్కడున్న కుర్చీల్లో కూర్చొని లోకాభిరామాయణం మాట్లాడుకునేవారు. కాని అమ్మమ్మని నాన్నమ్మని మటుకు సుజన చెప్పినందువల్ల ఈవెంట్ వాళ్లు స్పెషల్గా ట్రీట్ చేశారు. ప్రతి ఈవెంట్కి వాళ్ళిద్దరినీ పిలిచి ముందు వరుసలో కూర్చోబెట్టేవారు. దాహం వేస్తున్నా ఆకలవుతున్నా పాపం వీళ్ళు మొహమాటానికి పోయి నోరిప్పకుండా అలా కుర్చీల్లో బిగుసుకుపోయి కూర్చొని ఆ దిక్కుమాలిన ఈవెంట్లన్నీ తప్పదురా భగవంతుడా అని చూస్తున్నారు. ఆ ఈవెంట్ వాళ్ల చేతుల మీదుగానే సంగీత్, మెహందీ లాంటివన్నీ కన్నుల పండుగగా లక్షల ఖర్చుతో జరిగిపోయాయి. మరి ఇంక మర్నాడు పెళ్లంతా కూడా పురోహితుడిని ఒక పక్కకు నెట్టేసి ఆ ఈవెంట్ వాళ్లే జరిపించేశారు. తాతలు మామ్మల్నే కాదు, అటూ ఇటూ అమ్మా నాన్నల్ని కూడా ఒక పక్కన కూర్చోబెట్టేసి మొత్తం స్టేజంతా వాళ్లే దున్నేశారు. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని నిమిషానికి అలంకరణ చేసేసి సినిమా షూటింగ్ తీసినట్టు వీడియోలు తీసేశారు. పెదవి మెదపకుండా స్కూల్లో పిల్లల్లాగా వాళ్ళెక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చొని మనవరాలి పెళ్లిని బాగా ఎంజాయ్ చేశారు తాతలు మామ్మలు. అంతతో అయిపోలేదు పెద్దవాళ్ళకి మనవరాలి పెళ్లి సంబరం. మర్నాడు బయలుదేరి బెంగళూరు వెళ్లారు. అక్కడ ఇంకో ఈవెంట్ మేనేజర్ తాతలిద్దరికీ సూట్స్ వేసేశారు. హాయిగా పంచకట్టులో అలవాటు పడిన వియ్యంకులిద్దరూ సూట్లో ఇరుక్కొని బిగుసుకుపోయారు. అమ్మమ్మని నాన్నమ్మని మటుకు పాపం చీరలే కట్టుకోమన్నారు. కానీ ఇద్దరి చేత ఆ చీర కొంగులతో నెత్తిమీద ముసుగులు వేయించేశారు. పెళ్లి పిల్లలిద్దరి చేత ప్రమాణాల్లాంటివి చేయించాక పోనీటైల్ అబ్బాయిని పింకీని ఒకరినొకరు ముద్దు పెట్టుకోమన్నారు. తాతలు మా అమ్మలు కళ్ళు మూసుకున్నారు. ఇంటికొచ్చాక మర్నాడు ముస్లిం పద్ధతిలో పెళ్ళవుతుంది అని చెప్పారు. ఇంక ఊరుకోలేకపోయారు ఏపరాళ్ళిద్దరూ. ఆ పెళ్లికి మేము రాముగాక రామని కూర్చున్నారు. సదాశివం గారు వాళ్ళకి నచ్చజెప్పబోతుంటే ఒక్కసారి గట్టిగా అరిచేసింది శారద. మీకసలు అర్థం కావట్లేదా? మొన్న చర్చిలో మిమ్మల్ని సూట్లు వేసుకోమన్నారు, పోనీ సర్దుకున్నాం. రేపు మమ్మల్ని బురఖాలు వేసుకోమంటారేమో, వెధవా తగులాటం, మేం చచ్చినా రాము అంతే. శారద మాటలకి సదాశివం ఏమీ మాట్లాడలేకపోయాడు. వాళ్ళన్న మాటల్లోనూ అర్థం ఉంది. ఈవెంట్ వాళ్ళు వీళ్ళని బురఖా వేసుకోమని అనరని గ్యారంటీ ఏముంది? సదాశివం మాట్లాడకపోవడం చూసి శారద కాస్త ధైర్యం తెచ్చుకొని అడిగింది, అయినా నాకు తెలియక అడుగుతాను, ఎవరైనా పెళ్లి ఏదో ఒక పద్ధతిలో ఒక్కసారి చేసుకుంటారు, కానీ ఇన్నిసార్లు చేసుకోమంటారేమిటండి? లక్షలు తగలేయడానికి కాకపోతే? ఈ మాటకి సదాశివం, నయం, ఎన్నిసార్లైనా ఆ ఇద్దరే చేసుకున్నారు, మనుషులు మారిపోలేదు కదా, అందుకు సంతోషించు అన్నాడు నవ్వుతూ. సదాశివం మాటలు వింటున్న వాళ్లకు కూడా నిజమే కదా అనిపించింది. అద్భుతంగా నవ్వులు పోయించిన నవ్వుల నజరాన తాజా తాజా పెళ్లి బాజాలు కథ విన్నారు కదా. ఈ కథ విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. కథాపఠనం మీ Ambalam Partha Sarathi.